Saif Ali Khan గారు ఈ మూవీలో ఉండడం అనేది wow, such a fresh feeling ఇచ్చింది అనమాట మాకు. అండ్ బాబీ డియోల్ గారు ఉన్నారు అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది, is it not yet?
No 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 not yet.
So అసలు సైఫ్ అలీ ఖాన్ గారితో అంటే వీళ్ళకి అసలు లాంగ్వేజ్ కావచ్చు, ఇక్కడ ఉన్న మనకు మన టాలీవుడ్ ఇండస్ట్రీ ఆ కల్చర్ కావచ్చు, idea లేకపోవచ్చు.
Yeah yeah
so ఎట్లా అంటే వాళ్ళని ఎలా హ్యాండిల్ చేశారు, అసలు వాళ్ళ రె- ఎలా అనిపించింది వర్కింగ్ ఎక్స్పీరియన్స్?
లక్కీగా ఫస్ట్ నుంచి మనకి అదర్ లాంగ్వేజ్ యాక్టర్స్ మన సినిమాలు చాలామంది ఉన్నారు.
Yeah
But I think Saif Ali Khan ఆయన తెలుగు ఫస్ట్ టైం అనుకుంటా. ఫస్ట్ చెప్పినప్పుడు ఆయన కూడా కొంచెం కంగారు పడ్డారు. నేను అన్నాను, లేదు sir, if you own the scene ప్రాబ్లమే ఉండదు, ఆ లైన్స్ బై హార్ట్ చేయటం మొత్తం పేజీ పేజీ ఒకేసారి ఏమి చెప్పాల్సిన పని లేదు అన్నప్పుడు ధైర్యంగా వచ్చారు. సో ఫస్ట్ డే ఒకసారి చూసి ఆ లైన్స్ ఎందుకో సరే ఎందుకో మీ భాష కొంచెం ఈజీగానే ఉందండి అని he pulled it off.
seriously?
Lengthy లెంగ్దీగా నేనేం పెద్దగా రాయను, మరి పేజీలు పేజీలు ఏమి చెప్పించను కాబట్టి ఎప్పుడు అనేవారు. నేను ఏదో చాలా భయపడ్డాను, నేను ఎంత ఈజీ అని అనుకోలేదు నేను, because he love the character more.
Okay.
ఆయనకి చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ అందరు యాక్టర్స్ ఆయన కంఫర్ట్ జోన్లోకి నెడతాం వలన, పైగా ఈయన ముందు ఎన్టీఆర్ గారు కూడా అదర్ యాక్టర్స్కి ఆ కంఫర్ట్ జోన్ క్రియేట్ చేస్తారు ఆ సీన్స్ అప్పుడు తెలుసు, అంటే అతను కూడా బాగా పెర్ఫామ్ చేయగలిగితేనే సీన్ బాగుంటుందని నమ్మే మనిషి కాబట్టి so he'll create that comfort zone.
Yeah
ముందే కాసేపు మాట్లాడతారు, ఈ సీన్ ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఇది ఉంటుంది కాబట్టి I don't think వేరే ఫారిన్ యాక్టర్స్ కూడా అంత ఇబ్బందిగా ప్రాబ్లం ఫీల్ అవుతారని అనుకోను నేను.